Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా డిసెంబర్ ఇరవై తొమ్మిదికి సంబంధించి కరెంట్ ఈవెంట్స్ ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి తాత్కాలిక సివిసిగా ప్రవీణ్ కుమార్ నియామకం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి కరెంట్ ఈవెంట్లో రావడం జరిగిందండి. మనకి సివిసి అంటే మనకి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అని చెప్పేసి చెప్తాము. Central vigilance and commission C V C అని చెప్పేసి చెప్తామండి. సో దీనికి సంబంధించి చీఫ్గా ఉన్నటువంటి సురేష్ ఎన్ పటేల్ అనే వ్యక్తి మనకి సురేష్ ఎన్ పటేల్ సురేష్ ఎన్ పటేల్ అనే వ్యక్తి రిటైర్మెంట్ అవడం జరిగిందండి. సో ఈ మంత్ వచ్చేసరికి డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున ఇతని పదవీ కాలం అయిపోయింది, సురేష్ ఎన్ పటేల్. సో ఈ ప్లేస్లోకి తాత్కాలికంగా ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి నియామకం జరిగిందని చెప్పేసి ఈరోజు ప్రధానంగా వార్తల్లో రావడం జరిగింది. సో దీనికి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఇంకొంచెం ఎలాబరేట్గా చెప్పుకున్నట్లయితే అసలు ఈ సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అనేది ఏం చేస్తుంది, మొత్తం దీంట్లో ఎంతమంది సభ్యులు ఉంటారు, అసలు ఇది ఏ కమిటీ ప్రకారం ఈ సివిసిని ఏర్పాటు చేశారు అనే విషయాన్ని ఒకసారి చూద్దాము. సో దాంట్లో భాగంగా చూసినట్లయితే మనము ఈ యొక్క సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అనేది మనకి నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఎస్టాబ్లిష్ అయిందండి. సో మనకి నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఎస్టాబ్లిష్ అయింది అని చెప్పి చెప్పొచ్చు. సో ఇది వచ్చేసరికి హెడ్ క్వార్టర్ వచ్చేసరికి దీనికి మనము ఢిల్లీలో ఉంటుంది అని చెప్పి చెప్పొచ్చు అండి. అదేవిధంగా ఈ యొక్క ఈ సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ని ఏ కమిటీ ప్రకారం ఎస్టాబ్లిష్ చేశారు అంటే మనము కే సంతానం కమిటీ అని చెప్పి చెప్పాలండి. మనము సంతానం కమిటీ అని చెప్పి చెప్తాము. సో సంతానం కమిటీ అని చెప్పి చెప్పొచ్చు. కమిటీ ప్రకారం ఎస్టాబ్లిష్ అయింది. సో ఇది దీని యొక్క అసలు ఏంటి మెయిన్ టాస్క్, ఇది ఏం చేస్తుంది అంటే ఈ యొక్క సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అనేది ఏదైతే గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో అవినీతిని అరికట్టుతుందండి, ఒక సెంట్రల్ విజిలెన్స్ వాచ్ డాగ్ లాగా ఉంటుందన్నమాట. అంటే for example income tax department కానివ్వండి, ఇలా ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసెస్ ఉంటాయో వాటిల్లో ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే లంచాలు కానీ ఇలాంటివి ఏమైనా జరుగుతున్నాయా లేదా అని చెప్పేసి ఒక వాచ్ డాగ్ లాగా ఒక నిఘు వ్యవస్థలాగా పనిచేస్తూ ఉంటుందన్నమాట. వీళ్ళు ఒక నిఘు వ్యవస్థలాగా పనిచేసి అక్కడ ఎక్కడైతే అవినీతి జరిగిందో ఆ అవినీతి ఇలా జరిగింది అని చెప్పేసి రిపోర్ట్ టు పిఎంఓ ఆఫీస్కి రిపోర్ట్ చేస్తూ ఉంటుందండి. ఇది ఏ మినిస్ట్రీ కింద పని చెయ్యదు అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి, బాగా గుర్తుంచుకోవాలి. ఈ యొక్క సివిసి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అనేది ఏ మినిస్ట్రీ కింద పని చేయదు. ఇది ఏం చేస్తుంది అంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో అంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ల్లో గవర్నమెంట్ ఆఫీసెస్లో జరిగే అవినీతి మీద వాచ్ డాగ్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే ఏమైనా ఎవరైనా ఇల్లీగల్గా ఏమైనా లంచాలు తీసుకుంటున్నారా, అవినీతి ఏమైనా జరిగిందా అని వాచ్ డాగ్ వాచ్ చేస్తూ ఉంటుంది. సో అలా వాచ్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని తీసుకెళ్ళి ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి సబ్మిట్ చేస్తుంది అనే పాయింట్ గుర్తుంచుకోవాలి. దీనికి మనకి కే సంతానం కమిటీ ప్రకారం పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఎస్టాబ్లిష్ చేస్తారు. హెడ్ క్వార్టర్ ఢిల్లీలో ఉంటుంది. దీంట్లో మొత్తము ముగ్గురు సభ్యులు ఉంటారండి. ఒక వ్యక్తి చీఫ్ ఎలక్షన్ అయితే మనకి చీఫ్ విజిలెన్స్ కమిషనర్గా ఉంటారు, ఇతనున్నారు. సో రెండో వ్యక్తి వచ్చేసరికి ప్రవీణ్ కుమార్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారు. సో మనకి ప్రవీణ్ కుమార్ అని చెప్పేసి అనే వ్యక్తి రెండో వ్యక్తిగా ఉన్నారు. సో మూడో వ్యక్తికి ఇంకొక వ్యక్తి ఉన్నారండి. సో మనం మూడో వ్యక్తిగా చూసినట్లయితే అరవింద్ కుమార్ అని చెప్పేసి ఉన్నారు. మనకి అరవింద్ కుమార్ అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇతను వచ్చేసరికి మనకి చీఫ్ అండి. మనకి ఇతను చీఫ్, ముఖ్యమైన వ్యక్తి చీఫ్ అంటారు. సో మొత్తం ముగ్గురు ఉంటారు. ఈ ముగ్గురిని కలిపే మనం సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అని చెప్పేసి అంటాము. ఈ ముగ్గురులో ఈ సురేష్ ఎన్ పటేల్ అనే వ్యక్తి రిటైర్మెంట్ అవడం జరిగిందండి డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున. సో ఇతని ప్లేస్లోకి ఈ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి టెంపరీగా ఎన్నికవడం జరిగింది చీఫ్ విజిలెన్స్ కమిషనర్గా అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. Very very important exam point of వ్యూలో. సో మొత్తము త్రీ మెంబర్స్ ఉంటారు అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో వీళ్ళ పదవీ కాలం వచ్చేసరికి four years or sixty five years, whichever is earlier, ఏది ముందైతే అది. చాలా ఎగ్జామ్లు అడుగున్నారండి వీళ్ళ యొక్క పదవీ కాలం ఎంత అంటే four years or sixty five years, whichever is earlier, ఏది ముందొస్తే అది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఇంకా మనం చూసినట్లయితే ఇది ఏ బాడీ అని చెప్పేసి అడుగుతాడండి. అంటే ఇది ఏంటండి అంటే ఇది కాన్స్టిట్యూషనల్ బాడీయా, లేదా ఒక స్టాట్యుటరీ బాడీయా, లేదా ఒక ఇండిపెండెంట్ బాడీయా అని చెప్పేసి ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ఒకప్పుడు మనకి అటానమస్ బాడీ లాగా ఉండేదండి. కాకపోతే దీన్ని సివిసి యాక్ట్ అని చెప్పేసి సివిసి యాక్ట్ అని చెప్పేసి ఒక యాక్ట్ వచ్చిందండి. అది మనకి రెండు వేల మూడులో వచ్చింది. దీని ప్రకారం it is a statutory body, very very important, it is a statutory body అని చెప్పి చెప్పాలండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇదండి సివిసికి సంబంధించి. సో సివిసికి ఏదైతే మనకి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ ఉంటారో ఆయన యొక్క చీఫ్ అనే అనే వ్యక్తి మనకి సురేష్ ఎన్ పటేల్ అనే వ్యక్తి పదవీ కాలం అయిపోయింది. సో ఆ పదవిలోకి ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి రావడం జరిగింది. అతను సివిసిలోనే one of the members. So అది గుర్తుంచు, వాళ్ళ పదవీ కాలం four years sixty five years అండి, which ever is earlier, ఏది ముందొస్తే అది. సో హెడ్ క్వార్టర్ వచ్చేసరికి ఏ కమిటీ ప్రకారం అంటే సంతానం కమిటీ ప్రకారం, it is a statutory body అని చెప్పి చెప్పాలి. C V C act two thousand three అని చెప్పి చెప్పాలి. సో అందువల్ల ఇది వార్తల్లో ఉందనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఉజ్బెకిస్తాన్లో పద్దెనిమిది మంది పిల్లల మృతి అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి రావడం జరిగిందండి. సో మనకి భారత సిరప్ కారణమని ఆరోపణ అని చెప్పేసి మనకి ఈరోజు వార్తల్లో రావడం జరిగింది. ఏదైతే మనకి ఈ యొక్క భారతదేశం నుంచి ఎగుమతి అయినటువంటి కాఫ్ అంటే దగ్గు సిరప్లు ఏవైతే ఉంటాయో ఈ యొక్క దగ్గు సిరప్లు తాగి కాఫ్ సిరప్స్ అని చెప్పేసి అంటామండి. ఈ సిరప్స్ తాగి ఉజ్బెకిస్తాన్లో పిల్లలు చనిపోయారట. దగ్గర దగ్గరగా పద్దెనిమిది మంది చనిపోయారు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇది వార్తల్లోకి వచ్చిందండి. ఇది కూడా కాదండి, అంత ముందు కూడా మనకి వేరేది మనకి గాంబియా అనే కంట్రీలో అరవై ఆరు మంది పిల్లలు చనిపోయారు సేమ్ మన సిరప్ ఈ కాఫ్ సిరప్స్ తాగి అని చెప్పేసి మనకి కరెంట్ ఈవెంట్లో రావడం జరిగింది. సో ఈ రెండు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. ఒకసారి చూద్దాం అవేంటో. చూస్తే మనం ఏదైతే భారత్ ఫార్మాస్యూటికల్ కంపెనీలో తయారైన సిరప్ తాగి ఇరవై ఒక్క మంది పిల్లల్లో పద్దెనిమిది మంది తమ దేశంలో చనిపోయారని చెప్పేసి ఉజ్ ఉజ్బెకిస్తాన్ అనే కంట్రీ ఆరోపిస్తూ ఉంది అని చెప్తున్నారు. ఏదైతే doc doc one doc one max ఆ సిరప్ పేరండి. సో మనకి డాక్ వన్ మ్యాక్స్ అని చెప్పేసి చెప్తాము. సో మనకి డాక్ వన్ మ్యాక్స్ అని చెప్పి చెప్తాం. సో దీనికి సంబంధించి డాక్ వన్ మ్యాక్స్ సిరప్స్ తాగి పిల్లలు చనిపోయారు అని చెప్పి చెప్తున్నారు. సో శ్వాసకోశ ఇబ్బందులతో చనిపోయారని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో దాంట్లో భాగంగా చూస్తే ఈ యొక్క డాక్ మ్యాక్స్ వన్ అనేది ఉత్తరప్రదేశ్కు సంబంధించింది. ఉత్తరప్రదేశ్లోని నోయిడా, సో నోయిడా కేంద్రంగా ఈ యొక్క పనిచేస్తూ ఉంటుంది. ఈ బయోటెక్ ఏదైతే ఉందో మరియన్ అని చెప్పేసి, సో మరియన్ మనకి మరియన్ బయోటెక్ అని చెప్పేసి ఇది కంపెనీ అండి. మరియన్ అనే బయోటెక్ సంస్థ అనేది ఉజ్బెకిస్తాన్లో రిజిస్ట్రేషన్ అయిందండి. అంటే అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇక్కడ ఏదైతే ఉత్తరప్రదేశ్ నోయిడాలో దాని ప్లాంట్ ఉంటుంది. సో అక్కడ తయారైన మెడిసిన్ పేరు డాక్ వన్ మ్యాక్స్ అనే ఈ సిరప్ అండి. సో ఈ సిరప్ తాగటం వల్ల ఉజ్బెకిస్తాన్లో పద్దెనిమిది మంది పిల్లలు చనిపోయారని చెప్పేసి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి అంతకుముందు ఒక టూ త్రీ మంత్స్ క్రితం ఒక టూ త్రీ మంత్స్ క్రితం కూడా మనకి గాంబియా అనే కంట్రీ ఉంటుంది. సో మనకి గాంబియాలో గాంబియా అనే కంట్రీ ఉంటుంది, అరవై ఆరు మంది పిల్లలు చనిపోయారండి. Very very important. అదైతే మనకి హర్యానాలోని సోనేపట్ అని చెప్పేసి మనకి హర్యానాలోని సోనేపట్ అని చెప్పేసి మైడెన్ ఫార్మాస్యూటికల్ అని చెప్పేసి మైడెన్ మైడెన్ ఫార్మా అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో మనకి ఫార్మా అనే ఒక కంపెనీ ఉంటుంది, దానికి సంబంధించి ఒక ఫోర్ సిరప్స్ తాగటం వల్ల అప్పుడు గాంబియాలో చనిపోవడం జరిగిందండి. సో మనకి ఓవరాల్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం గుర్తుంచుకోవాలి అంటే ఒకసారి చూద్దాం, ఇంకొకసారి బిట్ రావడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో రీసెంట్గా ఉజ్బెకిస్తాన్లో కాఫ్ సిరప్స్ తాగి చాలామంది చనిపోయారు. అది భారత్కు సంబంధించిన ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీ, దాని పేరు ఏంటి అంటాడండి. సో మరియన్ బయోటెక్నాలజీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. లేదా దీని హెడ్ క్వార్టర్ ఎక్కడుంది అని అడుగుతాడండి, అంటే ఏ స్టేట్లో ఉంది అంటాడు, ఉత్తరప్రదేశ్ నోయిడా అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. లేదా ఆ డ్రగ్ పేరు ఏంటి అంటాడు, మనకి డాక్ వన్ మ్యాక్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా గాంబియాలో మొత్తం అరవై ఆరు మంది చనిపోయారు. అది వచ్చేసరికి హర్యానాలోని సోనేపట్ అనే ప్రాంతంలో ఉంటుంది. అక్కడ కూడా అంతేనండి, దగ్గర దగ్గరగా మైడన్ ఫార్మాస్యూటికల్ కంపెనీ అని చెప్పేసి దీన్ని రీసెంట్గా మనకి క్లోజ్ చేయడం జరిగింది. సో ఈ పాయింట్లో exam point of very very important. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారతీయ పట్టాలపై హైడ్రోజన్ రైళ్లు కూత అని చెప్పేసి ఈరోజు రావడం జరిగిందండి. రైలు కూత అని చెప్పేసి రావడం జరిగింది. సో మనకి రేపు రాబోయే హైడ్రోజన్తో నడిచేవి వస్తాయట, పి ఏదైతే పెట్రోల్ డీజిల్తో ఉంటుందో ఇలాంటివన్నీ తగ్గిపోతాయని చెప్పేసి ఓవరాల్గా చెప్పడం జరిగిందండి. అసలు హైడ్రోజన్ రైల్స్ అంటే ఏంటి, వీటి వల్ల ఉపయోగాలు ఏంటి అని చెప్పేసి ఓవరాల్గా మనకి చెప్పడం జరిగింది. సో మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ నుంచి ఈ ఆర్టికల్ నుంచి మనం ఏం తీసుకుందాము అంటే జనరల్గా పేపర్ అనేది చదువుతామండి, బట్ ఆ పేపర్లో మనకు కావాల్సినవి తీసుకోవాలండి ఆ కంటెంట్ నుంచి. ఇక్కడ మనం చూస్తే రీసెంట్గా ప్రపంచంలోనే ఫస్ట్ ఫస్ట్ హైడ్రోజన్తో నడిచే రైలు ఏ కంట్రీ ప్రారంభించింది అని అడుగుతాడండి. సో మనం జర్మనీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి, పాయింట్ నెంబర్ వన్. సో అదేవిధంగా ఆ యొక్క ట్రైన్ పేరు ఏంటి, ఆ ట్రైన్స్ మొత్తం ఎన్ని బోగీలతో వచ్చినాయి, అసలు ఏ సంస్థ దాన్ని తయారు చేసిన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మన ఇండియా స్టాండ్ ఏంటి అంటే మనము భారతదేశంలో హైడ్రోజన్ రైళ్ళను ఏవైతే ఈ యొక్క హైడ్రోజన్తో నడిచే రైలు ఉంటుందో ఈ రైల్స్ పెట్టడంలో ఉపయోగాలు ఏంటి అంటే రైల్వేస్కి ఏమైనా టార్గెట్ ఉన్నాయో ఒకసారి చూద్దాము. సో దాంట్లో భాగంగా మనము ఏదైతే మనకి యుఎన్ఓ వాళ్ళ ప్రకారము మనము రైస్ the zero అని చెప్పేసి ఉంటుందండి. మనము రైస్ రైస్ టు జీరో అని చెప్పేసి యుఎన్ఓ ఒక టార్గెట్ పెట్టిందండి. యుఎన్ఓ ఒక టార్గెట్ పెట్టింది. సో ఏంటి అంటే రెండు వేల యాభై కల్లా అన్ని దేశాలలో ఉన్నటువంటి రైల్వే వ్యవస్థలు మొత్తము నెట్ జీరో కార్బన్ ఉద్గారాలను తగ్గించుకోవాలనే ఉద్దేశంతో రైస్ టు జీరో అనే ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చింది. రెండు వేల యాభై కల్లా అంటే రెండు వేల యాభైయో సంవత్సరం కల్లా దేశంలో ఉన్న అన్ని రైల్వే వ్యవస్థలను జీరో స్థాయి ఉద్గారాలను తగ్గించాలి అనే ఉద్దేశంతో ఒక బ్లూ ప్రింట్ని తయారు చేసింది. సో దాంట్లో భాగంగానే అన్ని కంట్రీస్లో హైడ్రోజన్తో నడిచే రైల్స్ వైపే వాటి యొక్క ఆలోచనలు ఉన్నాయని చెప్పేసి ఓవరాల్గా చెప్పడం జరిగింది. ప్రపంచంలోనే ఫస్ట్ టైం ఏదైతే హైడ్రోజన్తో మనకి ఒక రైలు తయారు చేసిన కంట్రీ ఏంటి అంటే మనము జర్మనీ అని చెప్పే చెప్పాలండి. సో మనము ఫస్ట్ జర్మనీ అని చెప్పే చెప్పాలి. జర్మనీ మనము జర్మనీ కంట్రీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో ఇది ఆగస్ట్ మంత్లో వీటిని లాంచ్ చేయడం జరిగింది. ఆ ట్రైన్ పేరు కూడా మనము కొరాడియా కొరాడియా ఐలింట్ ఐలింట్ అండి, ఐలింట్, కొరాడియా ఐలింట్, కొరాడియా ఐలింట్ అనే ఒక హైడ్రోజన్తో నడిచే ట్రైన్స్ని జర్మనీలో ప్రారంభించారు అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో మొత్తం ఇలాంటివి దగ్గర దగ్గరగా పద్నాలుగు ఈ యొక్క పద్నాలుగు ట్రైన్స్ని ఈ యొక్క జర్మనీలో రీసెంట్గా ప్రారంభించడం జరిగింది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఇండియా స్టాండ్ చూసుకుంటే రెండు వేల ముప్పై కల్లా అండి. సో రెండు వేల ముప్పై కల్లా net zero net zero carbon emissions carbon emissions అని చెప్పేసి ఉంటుంది. సో అంటే రైల్వే సెక్టార్లో అండి. So for railway sectors railway sector అంటే రైల్వే వ్యవస్థలో మొత్తం రెండు వేల ముప్పై కల్లా నెట్ జీరో కార్బన్ ఉద్గారాలను తగ్గించుకోవాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకుందండి. సో మనకి రెండు వేల డెబ్బై అని చెప్పేసి ఒకటి ఉంది, అది ఓవరాల్గా అండి మన ఇండియా మొత్తము రెండు వేల డెబ్బై కల్లా నెట్ జీరో కార్బన్ ఉద్గారాలు అంటే కార్బన్ ఎమిషన్స్ అని చెప్పేసి అంటాము, పూర్తిగా తగ్గించుకోవాలని టార్గెట్గా పెట్టుకుంది. ఈ రెండు వేల ముప్పై అయితే ఓన్లీ రైల్వే సెక్టార్లో అండి, మనకు ఓన్లీ రైల్వే సెక్టార్లో రెండు వేల ముప్పై కల్లా టార్గెట్ పెట్టుకున్నారని పాయింట్ గుర్తుంచుకోవాలి. వీటిలో భాగంగానే మనకి హైడ్రోజన్తో నడిచే రైల్స్లు భారతదేశంలో కూడా ప్రవేశపెట్టబోతున్నామని చెప్పేసి రైల్వే మినిస్ట్రీ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందని పాయింట్ గుర్తుంచుకోండి సరిపోతుంది. సో దీనివల్ల ఏంటంటే పొల్యూషన్ చాలా తక్కువగా ఉంటుందని చెప్పేసి. సో జనరల్గా ఇక్కడ మనం చూస్తే ఈ కర్బన ఉద్గారాలు శూన్యమని, వీటి నుంచి నీరు ఆవిరి మాత్రమే వెలువడుతాయని చెప్పి చెప్తున్నారండి. అంటే సిఓ టూ లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయని చెప్పి చెప్తున్నారు. దగ్గర దగ్గరగా ఒక కిలో హైడ్రోజన్ అనేది దగ్గర దగ్గరగా నాలుగున్నర కిలోల డీజిల్కి సమానము. నాలుగున్నర కిలోలు అంటే దగ్గర దగ్గరగా కిలోలు అంటే డీజిల్ అని చెప్పి చెప్తాము. సో దాంట్లో హైడ్రోజన్ అనేది ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోల డీజిల్కు సమాన స్థాయిలో శక్తిని అందించగలదు అని చెప్పి చెప్తా ఉన్నారండి. ఓవరాల్గా ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి. అంటే దగ్గరగా ఒక కిలో హైడ్రోజన్ వాడితే మనకి దగ్గరగా ఐదు కిలోమీటర్ల దాకా నడుస్తుంది అని చెప్పేసి ఓవరాల్గా చెప్తా ఉన్నారు. సో ఇరవై నిమిషాల లోపు ఇంధనాన్ని నింపొచ్చు అని చెప్పేసి, సో దీనివల్ల మంచి ఉపయోగం ఉందని చెప్పేసి మనకి వీళ్ళు చెప్తా ఉన్నారండి. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది రైస్ టు జీరో అనే ప్రోగ్రామ్ ద్వారా రెండు వేల యాభై కల్లా ప్రపంచంలో ఉన్న అన్ని రైల్వేస్ హైడ్రోజన్ వైపు మొగ్గు చూపాలి అని చెప్పేసి యుఎన్ఓ టార్గెట్గా పెట్టింది. దాంట్లో భాగంగా దేశంలో ఫస్ట్ ఫస్ట్ హైడ్రోజన్తో నడిచే ఒక రైల్ని ఏ కంట్రీ వాళ్ళు ప్రారంభించారంటే జర్మనీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఆ ట్రైన్ పేరు అంటే మనము కొరాడియా ఐలింట్ అని చెప్పేసి చెప్పాలి. మన ఇండియా స్టాండ్ చేసుకుంటే నెట్ జీరో కార్బన్ ఎమిషన్స్ అనేది రెండు వేల ముప్పై కల్లా జీరో ఎమిషన్ చేయాలని చెప్పేసి ఇండియన్ రైల్వేస్ టార్గెట్గా పెట్టుకుంది అనే పాయింట్ గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బిఈ భారత్ బయోటెక్ వద్ద ఇరవై ఐదు కోట్ల డోసులు కోవిడ్ టీకా అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మన అందరికీ తెలిసింది కోవిడ్ వ్యాక్సిన్ గురించి మనం నిన్న కూడా దీని గురించి డిస్కస్ చేసుకున్నామండి. సో ఈ రోజు కూడా మనకి వార్తల్లోకి వచ్చింది, అదేందో చూద్దాము. సో దీంట్లో మనము ఏదో కార్బేవాక్స్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి, కార్బేవాక్స్ అని చెప్పేసి, ఇంకోటి వచ్చేసరికి కోవాక్సిన్ అని చెప్పేసి వచ్చిందండి. మనకి ఇక్కడ చూసినట్లయితే మనకి కోవాక్సిన్ అని చెప్పేసి రెండు ఉంటాయి. ఇక్కడ మనం ఓవరాల్గా ఈ డోసులు మేము ఉత్పత్తి చేస్తున్నామని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మేము ఎప్పుడైనా సరే ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి మేము సంసిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి ఓవరాల్గా ఇక్కడ చెప్పడం జరిగింది. సో మనకి ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో మనం ఏం గుర్తుంచుకోవాలి అంటే మనకి ఇక్కడ బయోలాజికల్ బయోలాజికల్ ఈ లిమిటెడ్ అని చెప్పేసి షార్ట్ ఫామ్లో మనము బిఈ అని చెప్పాను. సో మనకి ఓవరాల్గా బయోలాజికల్ బయోలాజికల్ ఈ లిమిటెడ్ అని చెప్పేసి ఒక కంపెనీ ఉంటుందని, ఒక బయోడే ఒక బయోలాజికల్ సంస్థ. సో ఇది హైదరాబాద్లోనే ఉంటుంది. ఇదొకటి. ఒక కోవిడ్ వ్యాక్సిన్ సంబంధించి కార్బేవాక్స్ అని చెప్పేసి ఒకటి వచ్చిందండి. మనకి కార్బేవాక్స్ అనే ఒక టీకాని తయారు చేసింది. సో మీ అందరికీ తెలిసిందే భారత్ బయోటెక్ అని చెప్పేసి భారత్ బయోటెక్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. ఇది వచ్చేసరికి కోవాక్సిన్ అని చెప్పేసి ఒక దాన్ని తయారు చేసింది అని చెప్పేసి మీ అందరికి ఐడియా ఉందండి. కోవాక్సిన్ అని చెప్పేసి ఒకటి తయారు చేసింది. ఇంకొకటి వచ్చేసరికి మనకి నిన్న రీసెంట్గా మనకి వెజల్స్ అండి, అంటే ముక్కు ద్వారా డ్రాప్స్ వేసుకునే ఒక వ్యాక్సిన్ని తయారు చేయబోతున్నాము, తయారు చేసాము. నెక్స్ట్ ఫోర్ ఫైవ్ వీక్స్లో మేము జనవరి రెండో వారంలో కానీ మూడో వారంలో కానీ మేము అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి మన నిన్నటి వీడియోలో కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో దాని పేరు వచ్చేసరికి మనము ఇన్కోవాక్ అని చెప్పేసి అంటామండి, ఇన్కోవాక్. ఇంకోటి వచ్చేసరికి ఇన్కోవాక్, ఇన్కోవాక్ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇన్కోవాక్ దీని గురించి నిన్న మనం వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. ఇన్కోవాక్, ఈ ఇన్కోవాక్ ఏంటంటే నజల్స్ ద్వారా అంటే అంటే ముక్కు ద్వారా డ్రాప్స్ చేయటం వల్ల మనం డోస్ తీసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా సిరమ్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి ఒకటి ఉందండి, సీరం అని చెప్పేసి మనకి సీరం ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి ఒకటి ఉందండి. సో మనకి కోవిషీల్డ్ అని చెప్పేసి ఒకటి చెప్తామండి, మనకి కోవిషీల్డ్ అని చెప్పేసి కోవిషీల్డ్ అని చెప్పేసి ఒకటి చెప్తాము. సో ఈ మూడు అనేవి ఏ కంపెనీ వాళ్ళు తయారు చేశారని అడుగుతూ ఉంటారు, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ కోవిషీల్డ్ అనేది దగ్గర దగ్గర రెండు కోట్లు మేము ఫ్రీగా గవర్నమెంట్కి డోసులు మేము గవర్నమెంట్కి ఫ్రీగా ప్రొవైడ్ చేస్తామని సీరం ఇన్స్టిట్యూట్ వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్. మనం ఏమి గుర్తుంచుకోవాలి అంటే ఒకసారి ఏదైతే కార్బేవాక్స్ అని ఈ టీకాని ఏ కంపెనీ తయారు చేసింది అంటాడండి. అంటే ఇటు సైడ్ వచ్చేసరికి మనకి టీకాస్ ఇస్తాడు, ఇటు సైడ్ వచ్చేసరికి కంపెనీస్ ఇస్తాడు. మ్యాచ్ the following అంటాడండి. లేదా ఇటు సైడ్ ఒక పైపు కంపెనీస్ ఇస్తాడు, ఒక సైడ్లోనేమో ఆ టీకాస్ పేర్లు ఇస్తారు. మ్యాచ్ the following అంటే ఏ కంపెనీ ఏ టీకాని కనుగొంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో ఇంకొకసారి చూద్దాం, ఖచ్చితంగా బిట్ దీని నుంచి రావడానికి ఎక్స్పెక్ట్ చేయొచ్చండి మనం రేపు. ఇక్కడ మనం అయితేనేమో హైదరాబాద్కి సంబంధించి, సో ఈ మొత్తం హైదరాబాద్లో సంబంధించి మన ఇండియా కంపెనీసే. మనకి బయోలాజికల్ బయోలాజికల్ ఈ లిమిటెడ్ అనే ఒక సంస్థ అనేది కార్బేవాక్స్ కార్బేవాక్స్ అనే టీకాను కనుగొంది. అదే భారత్ బయోటెక్ అయితే మాత్రము కోవాక్సిన్ ఒకటి, ఇన్కోవాక్ అని చెప్పేసి రెండు తయారు చేసిందండి. సో సిరమ్ ఇన్స్టిట్యూట్ అయితే ఏమో కోవిషీల్డ్ అని చెప్పేసి తయారు చేసిందండి. సో మొత్తం మనకి ఇక్కడ ఒక రెండు, ఇది ఒకటి మూడు, ఇది ఒకటి నాలుగు, మొత్తం ఈ నాలుగు టీకాలు గుర్తుంచుకోవాలి. ఏదైతే మనకి భారత్ బయోటెక్ ఉంటుందో ఆ రెండు గుర్తుంచుకోవాలి, ఈ company biological EL EL limited అని గుర్తుంచుకోవాలి, సిరమ్ ఇన్స్టిట్యూట్ అని. ఈ సిరమ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఈరోజు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. ఏమంటే మేము రెండు కోట్ల టీకాలను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఫ్రీ ఆఫ్ కాస్ట్గా ఇస్తాము అని చెప్పేసి డిక్లేర్ చేశాను. Very very important exam point of వ్యూలో. సో రేపు మనకి ఎగ్జామ్లో ఏదైతే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఏ కంపెనీ రెండు కోట్ల టీకాల డోస్ని ఫ్రీగా అనౌన్స్మెంట్ చేసింది అంటాడండి, మనం సిరమ్ ఇన్స్టిట్యూట్ అనాలి. లేకపోతే ఆ కోవిడ్ దాని యొక్క టీకా పేరు ఏంటంటే కోవిషీల్డ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే ఇక్కడ మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే మనకి బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఇన్ని పెట్టుబడులు వచ్చినాయి అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మనము ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం స్టేట్ గవర్నమెంట్స్ ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి ఖచ్చితంగా కొంత అవేర్నెస్ కలిగి ఉండాలండి. అంటే మనకి ఏవైతే ఇక్కడికి పరిశ్రమలు వచ్చినాయో ఆ ఏమేమి ఇక్కడ రీసెంట్గా మనకి ఈ పరిశ్రమలు స్థాపించారో ఒకసారి చూద్దాము. దీనికి సంబంధించి ప్రధానంగా వార్తల్లో రావడం జరిగింది. ఇది మనం చూసినట్లయితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ చూసినట్లయితే మనకి ఏదైతే తూర్పుగోదావరి జిల్లాలో మనకి తూర్పుగోదావరి జిల్లా మనకి బలభద్రాపురంలో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మనము తూర్పుగోదావరి జిల్లా బలభద్రాపురం అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. బలభద్రాపురం బలభద్రాపురం ఇక్కడ వచ్చేసరికి రెండు వేల ఏడు వందల కోట్లతో ఒక కాస్టిక్ సోడాకు సంబంధించిన ఒక తయారీ యూనిట్ని తయారు చేస్తున్నారండి. మనం దాన్నే మనము క్లోర్ ఆల్కాలిక్ ఆల్కాలిక్ అని చెప్పేసి అంటాం. దాన్నే మనము కాస్టిక్ సోడా అని చెప్పేసి అంటామండి. సో మనకి కాస్టిక్ సోడా అనే ఒక యూనిట్ని మేము ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నాము అని చెప్పి చెప్తా ఉన్నారండి. So very very important exam పాయింట్లో రెండు వేల ఏడు వందల కోట్లతో. అదేవిధంగా సో మనకి అనకాపల్లిలో అండి, సో మనకి అనకాపల్లిలో అనకాపల్లిలో జపాన్కి సంబంధించినటువంటి టైర్లు తయారు చేసే ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అండి, యకా హోమా అని చెప్పేసి, యకా హోమా అనే కంపెనీ జపాన్కి సంబంధించిన కంపెనీ అండి. సో ఇది వచ్చేసరికి రెండు వేల రెండు వందల కోట్లతో అండి. సో మనకి రెండు వేల రెండు వందల కోట్లతో ఇక్కడ పెట్టబోతున్నామని చెప్పేసి అచ్యుతాపురం అండి. సో అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం అండి. సో అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో యకహోమా అనే జపాన్ కంపెనీ అనేది మేము ఇక్కడ పెట్టబోతున్నాము. రెండు వేల రెండు వందల కోట్లతో ఒక టైర్ల కంపెనీ అండి, ఒక టైర్ల కంపెనీ అని చెప్పేసి పెట్టబోతున్నాము అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా మనకి రాజమండ్రి దగ్గర అసోగా అనే గ్రూప్ అనేది బయో ఇథనాల్ పవర్ ప్లాంట్ పెడతాము అని చెప్పేసి రీసెంట్గా దీనికి శంకుస్థాపన చేయడం జరిగిందండి. Very very important exam point of వ్యూలో. సో మనం పెట్రోల్లో ఇథనాల్ శాతాన్ని ట్వంటీ పర్సెంట్ కలపాలని చెప్పేసి మోడీ గారు టార్గెట్ పెట్టారండి రెండు వేల ఇరవై ఐదు వరకు. సో ఆ టార్గెట్ని అచీవ్ చేయాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి స్టేట్స్లో బయో ఇథనాల్ ప్లాంట్ అనేవి ప్రతి స్టేట్లో ఉండాలి అనే టార్గెట్తో మన ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి దగ్గర అసోగా అనే ఒక గ్రూప్ అనేది ఇథనాల్ పవర్ ప్లాంట్ పెడుతుంది అని ethanol ethanol bio ethanol plant పెడుతుంది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఎక్కడా అని అడుగుతాడంటే రాజమండ్రి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఇలాంటివి కొన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు లాంచ్ చేశారని చెప్పేసి ఓవరాల్గా ఈరోజు ఆర్టికల్ రావడం జరిగింది. ఇవి గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అండి, ప్రీవియస్ కూడా ఎగ్జామ్లు అడుగున్నారు. అంటే ఇప్పటి వరకు అంటే ఈ రోజు వరకు ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్లో మొత్తం వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇప్పటి వరకు మొత్తము అంటే డిసెంబర్ ట్వంటీ టూ వరకు అండి, డిసెంబర్ నాటికి ఈ ప్రస్తుతం మీరు ఈ వీడియో చూస్తున్న టైపు ఈ వీడియో చూస్తున్నంత టైంలో ఈనాటికి మొత్తము వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ ఎంతమంది ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా పెన్షన్ తీసుకునే వాళ్ళు మొత్తం ఎంతమంది అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో లాస్ట్ టైం కూడా మనకి ఆంధ్రప్రదేశ్లో మొత్తం పెన్షన్ తీసుకున్న వాళ్ళ సంఖ్య ఎంత అని చెప్పేసి ఒక ఎగ్జామ్లో అడుగున్నారు. అదేవిధంగా వైట్ రేషన్ కార్డులు అంటే తెల్ల రేషన్ కార్డులు అని చెప్పేసి అంటాం, అకౌంట్ హోల్డర్స్ ఎంతమంది అని ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు చాలా సందర్భాల్లో ఉన్నాయి. ఖచ్చితంగా రెండు మనం గుర్తుంచుకోవాలి. సో దాంట్లో చూస్తే మనము వైట్ రేషన్ కార్డులు అండి. సో మనకి వైట్ రేషన్ కార్డులు అని చెప్పేసి అంటాము. ఇవి వచ్చేసరికి మనము ఒక కోటి నలభై ఆరు లక్షల పద్నాలుగు వేల ఎనిమిది వందల మూడు హోల్డర్స్ ఉన్నారండి. అంతమంది ఉన్నారు అంటే అన్ని కార్డులు మనకి ఇష్యూ చేశారు అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. Very very important exam point of వ్యూలో. ఇంకొకసారి వైట్ రేషన్ కార్డులు అయితే మాత్రము ఒక కోటి నలభై ఆరు లక్షల పద్నాలుగు వేల ఎనిమిది వందల మూడు అన్ని రేషన్ కార్డులు అనేవి ప్రజెంట్ ఇష్యూ చేయడం జరిగింది. వెరీ వెరీ ఇది లేటెస్ట్ ఫిగర్ అండి, ఇది లేటెస్ట్ ఫిగర్, ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ పెన్షన్స్ అనేవి ప్రజెంట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎంతమంది పెన్షన్దారులు ఉన్నారు, ఎంతమందికి పెన్షన్ ఇస్తుంది అని కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో వచ్చేసరికి అరవై నాలుగు పాయింట్ నలభై ఐదు లక్షల మందికి ఇప్పుడు కొత్తగా కవర్ అయ్యారండి. ఇప్పుడు కవర్ అయిన వాళ్ళతో కలిపే ఇది అరవై నాలుగు పాయింట్ నలభై ఐదు లక్షల మంది పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారని గుర్తుంచుకోవాలండి. దగ్గర దగ్గరగా అరవై నాలుగు లక్షల నలభై ఐదు వేల మంది ఉన్నారు అనే పాయింట్ను గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇది వైట్ రేషన్ కార్డుకి సంబంధించి, ఇది పెన్షన్కి సంబంధించి. సో ఇది వచ్చేసరికి రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎక్కడెక్కడ ఏం ప్లాన్ పెట్టింది అని కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా చదువుకోవాల్సిన అంశాలండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఉజ్వల స్కీమ్ అని చెప్పి ఒక స్కీమ్ వచ్చిందండి. ఈ ఉజ్వల స్కీమ్ అనేది వన్ ఇయర్ పొడిగించారు అని చెప్పి చెప్తున్నారు. అవేంటో ఒకసారి చూద్దాము. సో ఉజ్వల స్కీమ్ అదేవిధంగా two hundred subsidy per cylinder to be extended one year more అని చెప్పేసి మనకి ఈరోజు ప్రధానంగా ఒక కరెంట్ ఈవెంట్ రావడం జరిగిందండి. ఏదైతే ఉజ్వల స్కీమ్ ఉంటుందో, అసలు ఈ ఉజ్వల స్కీమ్ అనేది ఎందుకంటే ఎవరైతే గ్రామీణ ప్రాంతాలలో బాగా పూర్ పీపుల్ ఉంటారో, నిరుపేదలు ఉంటారో వాళ్ళకి గ్యాస్ కనెక్షన్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫ్రీగా ఇవ్వడం కోసం ఈ ఉజ్వల స్కీమ్ అనేది తీసుకురావడం జరిగిందండి. సో రెండు వేల పదహారులో ఈ యొక్క స్కీమ్ని తీసుకురావడం జరిగింది. సో ఉత్తరప్రదేశ్లో మనకి ఈ యొక్క మోడీ గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ స్కీమ్లో భాగంగా ఎవరైతే ఉజ్వల స్కీమ్లో సిలిండర్లు తీసుకుని గ్యాస్ ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు పిక్లో, సో ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ ఇస్తుందో వాళ్ళకి ఆ యొక్క ఈ యొక్క గ్యాస్ సిలిండర్ మీద టూ హండ్రెడ్ రూపీస్ సబ్సిడీ ఉంటుందండి. ఇన్ జనరల్గా మామూలుగా అయితే పదిహేను రూపాయలు ఎంత ఉంటుందండి గ్యాస్ సబ్సిడీ మీద కొంతమందికి అయితే మాత్రము. సో ఇవి ఈ స్కీమ్లో తీసుకున్న వాళ్ళకైతే మాత్రం టూ హండ్రెడ్ సబ్సిడీ ఇస్తూ ఉంటారు అనమాట. ఈ స్కీమ్ని జనరల్గా మార్చి థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై మూడుతో అయిపోతుందండి. ఈ స్కీమ్ యొక్క వ్యాలిడిటీ అయిపోతుంది. సో నెక్స్ట్ వన్ ఇయర్ పొడిగిస్తామని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి న్యూస్ రావడం జరిగింది. అవేంటో ఒకసారి చూద్దాము. సో దీంట్లో భాగంగా twenty three twenty four union budget is set to extend the two hundred rupees per cooking gas cylinder subsidy for the twelve cylinders per year. Very very important అండి. అంటే జనరల్గా ఒక సంవత్సరంలో పన్నెండు సిలిండర్స్ మాత్రమే మనం బుక్ చేసుకోవచ్చు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఒక్కొక్క కనెక్షన్ మీద మనం సంవత్సరంలో పన్నెండు సిలిండర్లు మాత్రమే గరిష్టంగా వాడొచ్చు అనే పాయింట్ని గుర్తుండాలి. Ujjwala scheme for the one more financial year. The budget may also extended the Ujjwala scheme beyond the March twenty twenty three to take domestic cooking gas uncovered areas in the states and attain the goal of hundred percent L P G cover. L P G అంటే అబ్రివేషన్ కూడా మనం గుర్తుంచుకోవాలి, చాలా ఎగ్జామ్లు అడుగున్నాడు. లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్ అని చెప్పేసి చెప్తాడు. సో అదేవిధంగా సిఎన్జి అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఓవరాల్గా ఈ యొక్క మనం ఏదైతే దీన్ని చూసినట్లయితే ఈ యొక్క స్కీమ్లో కింద ఈ యొక్క స్కీమ్ అనేది టూ థౌజండ్ సిక్స్టీన్లో అండి, అంటే రెండు వేల పదహారులో మోడీ గారు ప్రారంభించడం జరిగింది ఉత్తరప్రదేశ్ నుంచి అండి. ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి, ఉత్తరప్రదేశ్ నుంచి మోడీ గారు ప్రారంభించారని గుర్తుంచుకోవాలి. సో ఇది వచ్చేసరికి మనకి ఏదైతే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు మార్చి థర్టీ ఫస్ట్ నాటికి మొత్తం ఎనిమిది కోట్ల మందికి ఎనిమిది కోట్ల మందికి ఎనిమిది కోట్ల మందికి ఫ్రీగా మనకి గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలి అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్ పెట్టుకుందండి. సో రెండు వేల పదహారులో ఈ స్కీమ్ లాంచ్ చేస్తే రెండు వేల ఇరవై రెండు మార్చి థర్టీ ఫస్ట్ నాటికి మొత్తం ఎనిమిది కోట్ల మందికి కొత్త కనెక్షన్స్ ఇవ్వాలి, ఉజ్వల స్కీమ్ ద్వారా కనెక్షన్స్ ఇవ్వాలి అని చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నారండి. ఈ టార్గెట్ అనేది రెండు వేల పంతొమ్మిదిలోనే అచీవ్ అయ్యాము మనము. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లోనే మనము ఈ టార్గెట్ని అచీవ్ అయ్యామండి. సో రెండు వేల ఇరవై రెండు మార్చి థర్టీ ఫస్ట్ నాటికి ఎనిమిది కోట్లకి ఇవ్వాల్సింది, రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ టార్గెట్ అచీవ్మెంట్ అయ్యాము. ఆ తర్వాత ఏం జరిగిందంటే మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో అండి, very very important exam point of వ్యూలో, రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పదో తారీఖున ఆగస్టు పదో తారీఖున మళ్ళీ ఉజ్వల్ టూ పాయింట్ జీరో అని చెప్పేసి మళ్ళీ ఉజ్వల్ మనకి ఉజ్వల్ ఉజ్వల టూ పాయింట్ జీరో అని చెప్పేసి మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లాంచ్ చేయడం జరిగింది, టూ పాయింట్ జీరో అని చెప్పేసి. సో ఈ టూ పాయింట్ జీరో కింద ఈ టూ పాయింట్ జీరో అప్పుడు ఏం చెప్పారు అంటే ఏదైతే టూ హండ్రెడ్ రూపీస్ సబ్సిడీ ఉంటుందో దాన్ని మేము టూ హండ్రెడ్ అండి టూ హండ్రెడ్ రూపీస్ సబ్సిడీ ఉంటుందో దాన్ని మేము twenty twenty three March thirty first నాటికి ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే ఇప్పుడు దీని యొక్క స్కీమ్ని ఒక వన్ ఇయర్ పొడిగిస్తున్నాము అని చెప్పి చెప్పడం జరుగుతుందండి. Very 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 important exam point of view. అదేవిధంగా ఈ స్కీమ్లో వరస్ట్ పర్ఫార్మెన్స్ స్టేట్ ఒకటి ఉందండి. సో జనరల్గా మేఘాలయ అని చెప్పేసి ఒక స్టేట్ ఉంటుంది. ఇది బాగా మేఘాలయ వరస్ట్ పర్ఫార్మెన్స్ అండి. దగ్గర దగ్గర యాభై తొమ్మిది శాతమే ఈ స్కీమ్లో, అంటే ప్రతి వంద మందిలో అక్కడ యాభై తొమ్మిది మంది యాభై తొమ్మిది మందికి మాత్రమే గ్యాస్ సిలిండర్ యాక్సెసిబిలిటీ ఉంటుంది. సో మరి రిమైనింగ్ పరిస్థితి ఏంటి అంటే మిగతా ఫార్టీ పర్సెంట్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా వాళ్ళు యాక్సెస్ లేదు, ఈ ఉజ్వల స్కీమ్ కింద యాక్సెస్ లేదు, అందరూ ఈ కట్టెల పొయ్యిలు అవి ఇవి వాడుతూ ఉన్నారు అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తా ఉందండి. బాగా వరస్ట్ పర్ఫార్మర్ మేఘాలయ అని చెప్పి very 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 important exam point of very very important Meghalaya అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత మనం మరీ వరస్ట్ పర్ఫార్మెన్స్లో మనం చెప్పుకున్నట్లయితే త్రిపుర, జార్ఖండ్ అని చెప్పి కూడా ఉన్నాయి. త్రిపుర మనకి త్రిపుర, జార్ఖండ్ అని చెప్పేసి ఉన్నాయండి. మరి ఈ స్కీమ్ని బాగా వరస్ట్గా ఉన్నాయని చెప్పేసి సో ఇలాంటి వాటి కోసం ఏవైతే కొన్ని మిగిలిపోయిన స్టేట్లు అచీవ్మెంట్ అవ్వలేదో ఈ స్టేట్ని కూడా కవర్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ స్కీమ్ని మళ్ళీ వన్ ఇయర్ ఎక్స్టెన్షన్ చేశారు అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సరిపోతుంది. సో ఇది ఎందుకు అంటే ఎవరైతే పూర్ పీపుల్ ఉంటారో ఆ పూర్ పీపుల్కి ఫ్రీగా గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం కోసం. జనరల్గా ఇప్పుడు మనం గ్యాస్ కనెక్షన్ తీసుకున్నాం అనుకోండి, మూడు వేల ఐదు వందలు కడితేనే వాడు గ్యాస్ కనెక్షన్ ఇస్తాడు. బట్ ఈ స్కీమ్ ద్వారా ఫ్రీగా ఇస్తారు. మళ్ళీ ప్రతి సిలిండర్ మీద టూ హండ్రెడ్ రూపీస్ సబ్సిడీ కూడా ఇస్తుంది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో ఇవండి ఈరోజు important current events. So thank you, all the best.